When you walk in the street alone and nobody can hear you go. Ooh, are you happy?
Power star Pawan Kalyan ప్రస్తుతం రాజకీయాల్లో తెగ బిజీగా ఉన్నారు. అయితే ఈ మధ్య వరుస సినిమాలకు సైన్ చేసి కూడా అటు అభిమానుల్ని ఇటు ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరిచారు. ఒక పక్క పాలిటిక్స్ లో బిజీగా ఉంటూనే సినిమాల షూటింగ్స్ లో కూడా పాల్గొంటూ వచ్చారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ హీరోగా చేస్తున్న హరహర వీరమల్లు సినిమా షూటింగ్ దాదాపు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ చిత్రం ఎప్పుడెప్పుడు విడుదలవుతుందా అని పవర్ స్టార్ అభిమానులు అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇందుకు ముఖ్య కారణం ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ మొదటిసారిగా ఒక వారియర్ గా కనిపించనున్నారు. ఏఎం రత్నం భారీ బడ్జెట్ తో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న ఈ పీరియాడిక్ యాక్షన్ డ్రామా సినిమాకు క్రిష్ డైరెక్ట్ చేస్తున్నారు. ఇప్పటికే డెబ్బై శాతం దాకా షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ప్రస్తుతం పవన్ పొలిటికల్ కంపెయిన్ వల్ల లేట్ అవుతూ వస్తుంది. దీంతో ఈ మూవీ రిలీజ్ డేట్, ఇతర అప్డేట్స్ పై కూడా ఎటువంటి సమాచారం లేకుండా పోయింది. ఈ క్రమంలో ఈ సినిమా గురించి సూపర్ అప్డేట్ ఇచ్చి అభిమానులను ఖుషి చేశారు చిత్ర యూనిట్. అందులో ఈ అప్డేట్ ఎవరు ఊహించని టైంలో విడుదల కాగా ప్రస్తుతం ఆ అప్డేట్ కాస్త సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. ధర్మం కోసం యుద్ధం అంటూ ఓ పోస్టర్ ని రిలీజ్ చేశారు సినిమా మేకర్స్. ఆ పోస్టర్ లో మే రెండున ఉదయం తొమ్మిది గంటలకు అప్డేట్ ఇవ్వబోతున్నట్లు తెలియజేశారు. ఆ అప్డేట్ టీజర్ అని పేర్కొన్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఒక యాక్షన్ కట్ తో అదిరిపోయే టీజర్ ని ఆడియన్స్ ముందుకు తీసుకువస్తూ రిలీజ్ డేట్ ని కూడా అనౌన్స్ చేయనున్నారని తెలుస్తుంది. అయితే ఈ సినిమాతో పాటు పవన్ కళ్యాణ్ సాహు దర్శకుడు సుజిత్ తో ఓజీ అనే సినిమా చేస్తున్నారు. ఇక తనకు గబ్బర్ సింగ్ లాంటి బ్లాక్ బస్టర్ ఇచ్చిన హరీష్ శంకర్ తో కూడా ఉస్తాద్ భగత్ సింగ్ అనే చిత్రంలో నటిస్తున్నారు. మరి ఈ సినిమాలన్నీ ఎప్పుడు విడుదలవుతాయో తెలియాలంటే మరి కొద్ది రోజులు వేచి చూడాలి. ఈ వీడియో గానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you. జై సినిమా.
And I know you feel 'cause you're a freak when you get too near. Ooh, are you happy?